Hi friends, Jangaon jilla devaruppulaMandal devaruppulaలో ఘనంగా ఎంగిలి పూల బతుకమ్మ కార్యక్రమం జరుగుతుంది. మనం వీడియో తీసి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Okay right.
మంచిగా పాటలు పాడతామా ఇది? ఓ పిల్ల, నిన్న ఉరుతానా అట్లా. ఏయ్ Bathukamma ఎత్తుకో, పో పో పక్క పో పక్క పో. ఇంకా పో చాలు పో. ఓ అత్తమ్మ Bathukamma పట్టుకోరాదు.
అసుండ్రా అసుండ్రా.
భూమి మీద సారడు వియ్యాలో, బండారి ఓసి వియ్యాలో,
భూమి మీద సారడు వియ్యాలో, బండారి ఓసి వియ్యాలో,
భూదేవి నా పాట వియ్యాలో, బుర్రవాడ రమ్మి వియ్యాలో,
భూదేవి నా పాట వియ్యాలో, రండి వియ్యాలో,
జల్ది మీద సారడు వియ్యాలో, చంద్రంబు పోసి వియ్యాలో,
జల్ది మీద సారడు వియ్యాలో, చంద్రమ్ము ఓసి వియ్యాలో,
జలదేవి నా పాట వియ్యాలో, జనులు మెచ్చేరు వియ్యాలో,
జలదేవి నా పాట వియ్యాలో, జనులు మెచ్చెరు వియ్యాలో,
జలదేవి నా పాట వియ్యాలో, జనులు మెచ్చేరు వియ్యాలో,
జలదేవి నా పాట వియ్యాలో జనులు మెచ్చే
వియ్యాలో రసకొండ వీరు వియ్యాలో
రాగము సర్వి వియ్యాలో రసకొండ నీరు
వియ్యాలో రాగము సెలవివ్వు వియ్యాలో రసకొండ వీరు వియ్యాలో
రాగము సర్వి వియ్యాలో రసకొండ నీరు
వియ్యాలో రాగమెంత రంబ వియ్యాలో రాసుకో సెల్లెలా వియ్యాలో
రాగమెంత వియ్యాలో రాసుకో చెల్లెలా
వియ్యాలో రాగమెంత రంబ వియ్యాలో రాసుకో సెల్లెలా వియ్యాలో
రాగమెంత వియ్యాలో రాసుకో చెల్లెలా
వియ్యాలో పదము సెలవు వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో
పదము సర్వి వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో
పాదము సెలవు వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో
పదము సర్వి వియ్యాలో పర్వతాల మల్లు
వియ్యాలో పదమెంత భక్తి వియ్యాలో పాడుకో సెల్లెలా వియ్యాలో
పదమెంత భక్తి వియ్యాలో పడుకో చెల్లెలా వియ్యాలో
పదమెంత భక్తి వియ్యాలో పాడుకో సెల్లెలా వియ్యాలో
పదమెంత భక్తి వియ్యాలో పడుకో చెల్లెలా వియ్యాలో
భూమి మీద సారడు వియ్యాలో బండారి ఓసి వియ్యాలో
భూమి మీద సారడు వియ్యాలో బండారి ఓసి వియ్యాలో
రామ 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 వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో
రామ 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 వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో
రామ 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 వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో
రామ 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 వియ్యాలో శ్రీరామ రామ
వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో శ్రీసన్న రామ వియ్యాలో
శ్రీరామ రామ వియ్యాలో శ్రీసన్న రామ వియ్యాలో
పదమొస్తాని వియ్యాలో ప్రజలు మిడికేరు వియ్యాలో
పరమస్థానాన్ని వియ్యాలో పడుకో చెల్లెలా
వియ్యాలో పదమొస్తాని వియ్యాలో ప్రజలు మిడికేరు వియ్యాలో
పరమస్థానాన్ని వియ్యాలో ప్రజలు మిగిలేరు
వియ్యాలో పదమెంత భక్తి వియ్యాలో పాడుకో సెల్లెలా వియ్యాలో
పదమెంత భక్తి వియ్యాలో పడుకో చెల్లెలా వియ్యాలో
పాదమెంత భక్తి వియ్యాలో పాడుకో సెల్లెలా వియ్యాలో
పదమెంత భక్తి వియ్యాలో పడుకో చెల్లెలా వియ్యాలో
కట్ట సింగారిచ్చి వియ్యాలో కంకణమ్ము గట్టి వియ్యాలో
కట్ట సింగారిచ్చి వియ్యాలో కంకణము గట్టి వియ్యాలో
కట్ట సింగారిచ్చి వియ్యాలో కంకణమ్ము గట్టి వియ్యాలో
కట్ట సింగారిచ్చి వియ్యాలో కంకణము గట్టి వియ్యాలో
ఊరు సింగారిచ్చి వియ్యాలో ఊరాడి ఓసి వియ్యాలో
ఊరు సింగారిచ్చి వియ్యాలో ఊరాడి పోసి వియ్యాలో
కట్టమైస నిన్ను వియ్యాలో కాపులు గొలిసేరు వియ్యాలో
కట్టమైసా నిన్ను వియ్యాలో కాపులు కొలిసేరు వియ్యాలో
ఊరు సింగారిచ్చి వియ్యాలో ఊరాడి ఓసి వియ్యాలో.
ఊరు సింగారిచి వియ్యాలో ఊరాడి ఓసి వియ్యాలో.
అలా ఊరమైస నిన్ను వియ్యాలో ఊళ్ళల్లు వల్దురు వియ్యాలో.
ఊరమైసానిన్ను వియ్యాలో ఊళ్ళలు వసురు వియ్యాలో.
అలా మంద సింగారిచ్చి వియ్యాలో మైసాచి లేపి వియ్యాలో.
మంద సింగారిచి వియ్యాలో మైసాచి లేపి వియ్యాలో.
అలా మంద సింగారిచ్చి వియ్యాలో మైసాచి లేపి వియ్యాలో.
మంద సింగారిచి వియ్యాలో మా వాళ్ళు వసురు వియ్యాలో.
అలా రామ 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 వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో శ్రీరామ రామ
వియ్యాలో. దొడ్డి సింగారిచ్చి వియ్యాలో దోరణమ్ము గట్టి వియ్యాలో.
దొడ్డి సింగారిచి వియ్యాలో తోరణమ్ము గట్టి వియ్యాలో.
అలా దొడ్డి సింగారిచ్చి వియ్యాలో దోరణమ్ము గట్టి వియ్యాలో.
దొడ్డి సింగారిచి వియ్యాలో తోరణమ్ము గట్టి వియ్యాలో.
అలా దొడ్ల మైస నిన్ను వియ్యాలో దొరలు కొలిసేరు వియ్యాలో.
దొడ్డమైసా నిన్ను వియ్యాలో దొరలు వసేరు వియ్యాలో.
అలా దొడ్ల మైస నిన్ను వియ్యాలో దొరలు కొలిసేరు వియ్యాలో.
దొడ్డమైసా నిన్ను
పూలేసి సందమామ ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పువ్వేసి సందమామ ఒక జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ మూడు జాములాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ మూడు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ నాలుగు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ నాలుగు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ ఐదు జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ రాగి తీగల బిందె సందమామ.
ఏడేసి పూలేసి సందమామ ఏడు జాములాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ ఏడు జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ పౌడి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ పౌడి తీగల బిందె సందమామ.
ఎనిమిదేసి పూలేసి సందమామ ఎనిమిది జాములాయ సందమామ.
ఎనిమిదేసి పూలేసి సందమామ ఎనిమిది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ పౌడి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ పౌడి తీగల బిందె సందమామ.
తొమ్మిదేసి పూలేసి సందమామ తొమ్మిది జాములాయ సందమామ.
తొమ్మిదేసి పూలేసి సందమామ తొమ్మిది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ, ఎండి తీగల బిందె సందమామ. కాలు కుడుకల్లు బెల్లాలు, కాలు ఖర్జూర పండ్లు, కాలు
కుడుకలు బెల్లాలు కోలు ఖర్జూర పండ్లు.
కాలు తెవయ్య దేవుడా, కాలు తేజీ ముంగటికి కాలు
దేవయ్య దేవుడా కోలు దేవి ముంగడికి.
కాలు తెవయ్య దేవుడా, కాలు తేజీ ముంగటికి కాలు
దేవయ్య దేవుడా కోలు దేవి ముంగడికి.
కాలు పోవయ్య దేవుడా, కాలు తేవయ్య పూలు, కాలు
దేవయ్య దేవుడా కోలు దేవయ్య పూలు.
కాలు పోవయ్య దేవుడా, కాలు తేవయ్య పూలు, కాలు
దేవయ్య దేవుడా కోలు దేవయ్య పూలు.
కాలు మన తోట కాదు సీత, కాలు మా నీల తోట, కాలు
తోట సీత కోలు మన్నీల తోట.
కాలు మన తోట కాదు సీత, కాలు మా నీల తోట, కాలు
తోట సీత కోలు మన్నీల తోట.
కాలు మనకంటే ఎక్కువ, కాలు మా నీలవరయ్యా, కాలు
మనకంటే ఎక్కువ కోలు మన్నీలవయ్యా.
కాలు మనకంటే ఎక్కువ, కాలు మా నీలవరయ్యా, కాలు
మనకంటే ఎక్కువ కోలు మన్నీలవయ్యా.
కాలు కట్టిన చీరల్లో, కాలు కాశల్లో వాసి, కాలు
కట్టిన చీరలు కోలు కాసల్లు పోసి.
కాలు కట్టిన చీరల్లో, కాలు కాశల్లో వాసి, కాలు
కట్టిన చీరలు కోలు కాసల్లు పోసి.
కాలు బయట కొంగులు తీసి, కాలు వడిగట్టుకొని, కాలు
బయట కొంగులు తీసి కోలు వడిగట్టుకొని.
కాలు బయట కొంగులు తీసి, కాలు వడిగట్టుకొని, కాలు
బయట కొంగులు తీసి కోలు వడిగట్టుకొని.
కాలు పైన సీతమ్మ, కాలు తోటల పడికి, కాలు
పాయన సీతమ్మ కోలు తోటలో పలికి.
కాలు వంచేనే కొమ్మ, కాలు వడిదిరుగాకుంటా, కాలు
కొంతేనే ఆ కొమ్మ కోలు ఒడి తిరగకుండా.
కాలు వంచేనే కొమ్మ, కాలు వడిదిరుగాకుంటా, కాలు
కొంతేనే ఆ కొమ్మ కోలు ఒడి తిరగకుండా.
కాలు తెంపేనే ఆ పూలు, కాలు చేయగదులాకుంటా, కోలు
తెంపేనే ఆ పూలు కోలు శంకరు రాకుండా.
కోలు అంతెల్లవా తోట కోలు మా నీళ్ళొచ్చిరి.
వెంకటేశ్వర కాలంక పుట్టింది, వెంకన్న నీ తోడ చెల్లె పుట్టింది, చెల్లెకు 10,000 సార కావాలే, చెల్లెకు 10,000 సార కావాలే, సార పోసిన సీర మంచిగా ఉండాలే, సార పోసిన సీర మంచిగా ఉండాలే. ఆ కడప ఈ కడప ముత్యాల కడప, ముత్యాల కడప మీద వజ్రాల ముగ్గు, ముత్యాల కడప మీద వజ్రాల ముగ్గు, పచ్చి కొబ్బరికాయ పాలనో ముళ్ళు, గౌరమ్మ గౌరమ్మ ఏమినో ముళ్ళు, ఎండి కొబ్బరికాయ ఎండినో ముళ్ళు, గుప్పొల్ల పూలన్నీ గుప్పులాడంగా, పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, ఉస్కెల బుట్టు గౌరమ్మ, ఈ వనము సిలికలు జిమినిక పలుకులు, కి వనమెంతానమ్మా గౌరికి వాడెంతానమ్మా గౌరికి, ఈ కుంకొలకి వాడెంతానమ్మా.
వాడి బిడ్డ మంచి పుట్టిల్లు బావు, మా పడికి నేనొస్తే మా బావ ఉంటే, మా పడికి నేనొస్తే మీ బావ ఉంటే, మా బావ రేపే మా బావ బంకుల్ల భారతము చదువు, మా బావ బంకుల్ల భారతము చదువు, మా పడికి నేనొస్తే ఏరాలు ఉంటే, ఏరాలు ఎల మంచి పుట్టినిల్లు బావు, ఏరాలు ఎల మంచి పుట్టిల్లు బావు,
గల్లు గుల్లున వచ్చి గడవద్ద నిలిసి,
గల్లు గుల్లున వచ్చి గడవద్ద నిలిచి,
గల్లు గుల్లున వచ్చి గడవద్ద నిలిసి,
గల్లు గుల్లున వచ్చి గడవద్ద నిలిచి,
గడదీయ మంచమ్మ గడదీయవమ్మ,
గడదీయ మంచమ్మ గడదీయవమ్మ,
గడదీయ మంచమ్మ గడదీయవమ్మ,
గడదీయ మంచమ్మ గడదీయవమ్మ,
వద్దమ్మ రాత్రిలి నిద్రపోద్దల్లా,
అద్దము రాత్రి నిద్ర పొద్దల్లా,
వద్దమ్మ రాత్రిలి నిద్ర గలతి నన్నెరగవే గోవిందుడంట,
గోవిందుడంట, గోవిందుడంట,
గోడవో పెల్లవో నిన్ను నేనెరగా,
గోడవో పెళ్ళవో నిన్ను నేనరుగా,
గోడవో పెల్లవో నిన్ను నేనెరగా,
గోడవో పెళ్ళవో నిన్ను నేనరుగా,
నరతి నన్నెరగవే నారాయణంట,
నలుగుననరే నారాయణంట,
నరతి నన్నెరగవే నారాయణంట,
నారాయణంట,
నారవో పీసువో నిన్ను నేనెరగా,
నారవో పీసువో నిన్ను నేనరుగా,
నారవో పీసువో నిన్ను నేనెరగా.
నారవో పీసువో నిన్ను నేనరుగా.
సరిపోయిందమ్మా. మూలకేసిన కోల ముచ్చాల కోల ఓ నా రామయ్య, ముచ్చాల కోల ఓ నా రామయ్య. రామయ్య రామయ్య హడిమంతా ఊకిచ్చి వాకెత్తి పోష ఓ నా రామయ్య, వాకెత్తి పోష ఓ నా రామయ్య. మయ్య ఆడమిలో నా పరమాశాలల్లా ఓ నా రామయ్య, పరమాశాలల్లా ఓ నా రామయ్య. అమయ్య పరమాశాలల్లా నేనొక్కదాన్నా ఓ నా రామయ్య, నేనొక్కదానా ఓ నా రామయ్య. అమయ్య శ్రీరాముడుండంగా నీకేలా భయమా ఓ నా రామయ్య, నీకేలా భయమా ఓ నా రామయ్య. రామయ్య శ్రీరాముడుండంగా నీకేలా భయమా ఓ నా రామయ్య, నీకేలా భయమా ఓ నా రామయ్య. రామయ్య హనుమంతుడుండంగా నీకేలా భయమా ఓ. ఉష్కల వెరుగు గౌరమ్మ, ఉష్కల వసంతమాడే గౌరమ్మ, మా నంగి తాళ్ళకెళ్ళి
కోనంగి తాళ్ళకెళ్ళి
పోలికలంతా వనములకెళ్ళి
పోలికల చిలుకలే జంతిక పలుకులు
వనమెంతానమ్మా గౌరికి వాడెంతానమ్మా గౌరికి.
వనమెంతానమ్మా గౌరికి వాడెంతానమ్మా గౌరికి.
ఈ వెంకటేశ్వర కాడ లంక పుట్టింది,
వెంకటేశ్వర కాడ లంక పుట్టింది.
ఈ ఎంకన్న నీ తోడ సెల్ల పుట్టింది,
వెంకన్న కాడ చెల్ల పుట్టింది.
ఈ సెల్లకు 10,000 సార కావాలి,
చెల్లకు 10,000 సార కావాలి.
అలే సార పోసిన చీర మంచిగా ఉండాలి,
సార వచ్చిన చీర మంచిగుండాలి.
లే ఆ కడుప ఈ కడుప ముత్యాల కడుప,
ఆ కడప ఈ కడప ముత్యాల కడప.
ఆ ముత్యాల కడుప మీద వజ్రాల ముగ్గు కూసునే
ముత్యాల కడప మీద శివుడి కాడ గౌరి పూసే.
నే గౌరమ్మ గౌరమ్మలు నిన్ను కన్న తల్లికి రెండ నూరన్లు
నిన్న తల్లికి
జో జో.
గంగదారి గంగదారి గంగధరణి వాగులా హెలతి మారు ఎలతి మారు.
రాని అందరు రాని.
గంగదారి గంగదారి గంగధరణి వాగులా ఎలతి మారి ఎలతి మారు. సిరల పెటలు వాయన గంగదారి గంగదారి గంగధరణి వాగులా హెలతి మారు ఎలతి మారు. గంగదారి గంగదారి గంగధరణి వాగులా ఎలతి మారి ఎలతి మారి. దొంగలెవర దోసిరా గంగదారి గంగదారి దోసి కుప్పలు వాసిరా హెలతి మారు ఎలతి మారు.
మారి దోసి కుప్పలు పోసిరా గంగదారి గంగదారి గంగధరని వాగులా ఎలతి మారి ఎలతి మారి.
దోసి కుప్పలు పోసిరా గంగదారి గంగదారి గంగధరణి వాగులా ఎలతి మారి ఎలతి
మారి రైకల పెట్టెలు వాయన గంగదారి గంగదారి గంగధరని వాగులా ఎలతి మారి ఎలతి మారి.
ఎవరు ఎవరు?